సంగారెడ్డి జిల్లా కంది గ్రామ కేంద్రంలోని ఎల్ఎన్ కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్సీ అభ్యర్థుల తరఫున పాల్గొని మీడియా సమావేశం నిర్వహించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, ఎమ్మెల్సీ అభ్యర్థులు పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన కాంగ్రెస్ పార్టీ దశ దిశ లేకుండా పనిచేస్తోంది. హామీలు వాళ్ళు ఇచ్చిన హామీల కోసం కేంద్రం నిధులు ఇవ్వట్లేదని చెబుతున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఆ పార్టీ పైనే ఉంది. telangana లో ఆర్థిక సంక్షోభం త్వరలో వస్తుందని కిషన్ రెడ్డి అన్నారు.
బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా లేదు. మేము తీసుకుంటున్నాం. ఈరోజు రాజ్యాంగంలో ఉపాధ్యాయుల ప్రతినిధిగా ఎమ్మెల్సీలు ఉండేటువంటి అవకాశం కల్పించారు. మరి ఆ యొక్క ఉపాధ్యాయుల పక్షాన భారతీయ జనతా పార్టీ బాధ్యత తీసుకొని రానున్న రోజుల్లో మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ, కేంద్ర ప్రభుత్వము ఉపాధ్యాయుల కోసం పూర్తి స్థాయిలో అండగా నిలబడతాం. అదేవిధంగా గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ, ఉద్యోగస్తుల సమస్యల మీద కానీ, పట్టభద్రుల సమస్యల మీద కానీ, ప్రజా సమస్యల మీద కానీ భారతీయ జనతా పార్టీ నిర్మాణాత్మకంగా చిత్తశుద్ధితో, అంకిత భావంతో మరి పోరాటాలు కొనసాగిస్తుంది. దీన్ని భవిష్యత్తులో మరింత ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి మేము చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతిచ్చి ఆశీస్సులు అందజేసి ఈ 3 ఎమ్మెల్సీ స్థానాలను కూడా మరి బీజేపీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా నేను telangana ప్రజలను, ముఖ్యంగా ఉపాధ్యాయులను, పట్టభద్రులను కోరుతా ఉన్నాను. గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత telangana రాష్ట్ర అభివృద్ధికి సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము అనేక కార్యక్రమాల కింద ఖర్చు చేయడం జరిగింది. అది పేద ప్రాడికి ఇచ్చేటువంటి ప్రతి నెలకి ఇచ్చేటువంటి 5 కేజీల బియ్యం నుంచి మొదలు పెడితే డిఫెన్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ వరకు, జాతీయ రహదారుల నిర్మాణం వరకు, రైల్వే నెట్వర్క్ పెంచే వరకు, రైల్వే స్టేషన్ అభివృద్ధి వరకు, ఎరువుల ఫ్యాక్టరీ నిర్మాణం వరకు అన్ని రకాలుగా సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం telangana కోసం ఖర్చు చేయడం జరిగింది. అంతేకాకుండా telangana ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని అనేక బ్యాంకులు కావచ్చు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, సుమారు 10 లక్షల కోట్ల రుణ సౌకర్యం కూడా telangana కి ఇవ్వడం జరిగింది.
ఈరోజు మనం చూస్తున్నాం, మన జహీరాబాద్లో జహీరాబాద్ పారిశ్రామిక స్మార్ట్ సిటీ, దానికి దేశవ్యాప్తంగా 17 smart cities, industrial smart cities declare చేస్తే అందులో telangana కు రావడం జరిగింది ఒకటి, అది జహీరాబాద్లో రావడం చాలా సంతోషం. 7 మెగా టెక్స్టైల్ పార్కులు 7 కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే అది telangana కు వరంగల్లో ఒక టెక్స్టైల్ పార్క్ రావడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు నేను చెప్పినట్టు జాతీయ రహదారుల నిర్మాణం కోసం మరి ఈరోజు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది.
8 నవోదయ పాఠశాలలు ఇచ్చినాం సార్. అందులో సంగారెడ్డికి ఒకటి ఇచ్చినాం, సంగారెడ్డి జిల్లాకు ఒకటి,
ఇటీవల దేశవ్యాప్తంగా
మెదక్ పార్లమెంట్ ఒకటి,
17 నవోదయ విద్యా సంస్థలు వస్తే అత్యధికమైనటువంటి నవోదయ విద్యా సంస్థలు ఈరోజు 8 వచ్చాయి telangana కు.
8
అందులో ఒకటి సంగారెడ్డి కూడా మరి ప్రారంభించిన విషయాన్ని, మెదక్ పార్లమెంట్లో వచ్చిన విషయాన్ని మనం చేస్తున్నాం.
మెదక్ పార్లమెంట్.
అంతేకాకుండా సుమారు 84,492 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైల్వేల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అవి ఎలక్ట్రిఫికేషన్ చేయడం కానీ, సింగిల్ లైన్ ఉంటే డబ్లింగ్ చేయడం కానీ, డబ్లింగ్ ఉంటే ట్రిప్లింగ్ చేయడం కానీ, రైల్వే స్టేషన్లు ఆధునీకరించడం కానీ, 5 వందే భారత్ ట్రైన్లు ప్రారంభించడం కానీ, ఒక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే ఎయిర్పోర్ట్ లాగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఆ రకంగా మారబోతుంది. ఇప్పటికే చర్లపల్లి రైల్వే స్టేషన్ ఆ రకంగా అభివృద్ధి చేశాం. అంతేకాకుండా ఈరోజు రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కోచ్లు, రైల్వే ఇంజన్లు కూడా తయారు చేసే విధంగా, వ్యాగన్లు తయారు చేసే విధంగా ప్రధానమంత్రి గారు భూమి పూజ చేశారు. అది వచ్చే సంవత్సరం ఈ యొక్క కోచ్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉత్పత్తి ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు నాంపల్లి రైల్వే స్టేషను 327 కోట్ల రూపాయలు, సికింద్రాబాద్ రైల్వే స్టేషను మనమందరం ఉపయోగించుకుంటాము. సుమారు 52,000 కోట్ల రూపాయలు వరి ధాన్యం సేకరణ కోసము కేంద్ర ప్రభుత్వము ఖర్చు చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. పత్తి, కాటన్ కొనుగోలు కోసం కూడా కేంద్ర ప్రభుత్వము 41,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఇటీవలనే మరి టర్మరిక్, నేషనల్ టర్మరిక్ బోర్డు, జాతీయ పసుపు బోర్డు కూడా మరి గతంలో ప్రధానమంత్రి గారు ప్రకటించారు. ఇటీవలనే దాని యొక్క కార్యక్రమాలు కూడా ప్రారంభమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ రకంగా అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల విషయంలో పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో చాలా దురదృష్టము, మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము దశ దిశ లేకుండా పనిచేస్తూ ఉంది. వారు ప్రకటించినటువంటి గ్యారంటీలకు, telangana ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు వాటిని నెరవేర్చడానికి, వాటిని అమలు చేయడానికి ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇచ్చేదేమో హామీలు, వాళ్ళు అంటున్నారు ఈ హామీలు అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము నేను ఇంతకుముందు చెప్పినట్టు అనేక పథకాలు స్వయంగా అమలు చేస్తూ ఉంది. అది ప్రధానమంత్రి సడక్ యోజన, గ్రామాలలో సడక్ యోజన కావచ్చు, ప్రతి పేదవాడింటికి టాయిలెట్ నిర్మాణం కావచ్చు, లేకపోతే దేశంలో 4 కోట్ల ఇళ్ల నిర్మాణం కావచ్చు, మరొక 3 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టే విషయంలో కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం స్వయంగా చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వము తనకున్నటువంటి వనరుల కోసము ఆ ప్రభుత్వం కూడా అనేక రకాల పథకాలు వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి పథకాలు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేసింది. telangana మరి ఆర్థిక సంక్షోభం ఎంతో దూరంలో లేదు, ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. 1వ తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ సెటిల్మెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితి, డిఏలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఉద్యోగుల వేతన సవరణ కమిటీ కూడా ఇంతవరకు కాన్స్టిట్యూట్ చేయనటువంటి పరిస్థితి ఈరోజు అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇంతవరకు టీచర్ ఉద్యోగాల భర్తీ విషయంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. డిఎస్సి ఎక్కడ కూడా అమలు చేస్తలేరు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ ప్రభుత్వానికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ఉపాధ్యాయులు కానీ పట్టభద్రులు కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా కోరడం కోసమే ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. ధన్యవాదాలు.